Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈ వీడియో ఎంచి tholi ekadasi రోజు అనమాట. ఆ రోజు బుధవారం కదా, మొహరం పండగ కూడాను. పిల్లలకి కూడా స్కూల్ హాలిడే ఇచ్చేసారు. నేనైతే ఈ సంవత్సరం తొలిసారిగా tholi ekadasi pooja చేసుకోవడం first time అనమాట. ఈ సంవత్సరమే కాదండి, first time. ఇంకా నాకు అసలు tholi ekadasi గురించి కూడా తెలియదు కొంచెం కూడాను. కానీ ఈ సంవత్సరం తెలుసుకున్నాను దీని గురించి. కొన్ని వీడియోలు, చాలా వీడియోలు చూసాను అనమాట. కొంతమంది పండితులు చెప్తున్నారు కదా tholi ekadasi గురించి, వీడియోలు చాలా ఉన్నాయి. అవన్నీ చూసిన తర్వాతే నేను tholi ekadasi pooja అనేది చేసుకున్నానండి. నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. నేను ఎప్పుడు చేయలేదు, ముక్కోటి ఏకాదశి చేశాను కానీ tholi ekadasi అనేది నాకు అసలు తెలియదు. తెలుసుకోవడం కూడా first time. ఇంకా దీని గురించి ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇంకా చెప్తున్నారు కదా, వీడియోలు చాలా ఉన్నాయన్నమాట, అవి చూశాను. ఇంకా ఆ రోజు అయితే నేను చేసుకున్నానండి. ఇంకా మా పాపకు కూడా స్కూల్ సెలవు ఆ రోజు, ఇంకా తన ఇంట్లోనే ఉందన్నమాట. ఇంకా కొన్ని పనులు అయితే తెల్లవారే చేసుకున్నానండి అన్నీను. ఇంకా ఇల్లు తుడ్డం కానీ, తడిగుడ్డ పెట్టుకోవడం, బయట కడుక్కోవడం అన్నీ చేసుకున్న తర్వాత ఇదిగోనండి గుమ్మానికైతే పసుపు రాసి బొట్లు పెట్టేసి ముగ్గులు పెట్టేసుకున్నాను అనమాట. కానీ ఆ రోజు మా ఆయనకైతే ఆఫీస్ ఉందండి. మా పాపకి స్కూల్ లేదు, మా ఆయనకి ఆఫీస్ ఉంది. మా ఆయనకైతే చాయ్ పెట్టేసి ఇచ్చేసాను. తన కోసం అని లంచ్ బాక్స్కి వెజిటేబుల్స్ పులావ్ అయితే చేస్తానన్నమాట సింపుల్గా. ఇందులో ఆనియన్స్ కూడా వేయలేదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయలేదు, నార్మల్గా చేస్తానన్నమాట. టమాటా వెజిటేబుల్స్ వేసి చేస్తాను. లంచ్ బాక్స్ అయితే పెట్టేశానండి మా ఆయనకి. బ్రేక్ఫాస్ట్ కూడా ఇదే తీసుకున్నారు ఆ రోజు, ఇదే వండానమాట, ఇంకేం చేయలేదు. నేనైతే ఫాస్టింగ్ ఉన్నానండి ఆ రోజు, ఉపవాసము. అందుకని చెప్పేసి ఇంకా మా ఆయనకైతే బాక్స్ అయితే పెట్టాలని చెప్పేసి ఇంకా మార్నింగ్ లేచి ముందు అది ప్రిపేర్ చేస్తానమాట. ఇంకా మా పాప కూడా ఇంట్లోనే ఉంది. ఇంక ఇక్కడ నుంచి పూజకి అనేది అన్నీ సర్దుకుంటున్నానండి. ఫస్ట్ అయితే దేవుడి మూలన ఇలాగా స్వామివారిది అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఫోటో నా దగ్గర చిన్నది ఉంది, వెంకటేశ్వర స్వామి ఫోటో, అది పెట్టుకుంటున్నాను. ఇంకా పక్కనే అమ్మవారు ఉండాలి కదా, లక్ష్మీదేవి అమ్మవారిది ఎలాగో ఉంది కాబట్టి నా దగ్గర వెండిది విగ్రహము, దానికి కూడా పక్కన పెట్టేసి అమ్మవారిని పక్కన పెట్టి పూజ చేస్తున్నాను అనమాట. స్వామివారు అమ్మవారు పక్క పక్కన ఉండాలి. ఇంక ఇక్కడ నుంచి కొంచెం అంటే 2 తమలపాకులు పెట్టానండి. అందులోనే కొంచెం అక్షంతలు వేసి పసుపు కుంకుమ గంధం వేసుకొని అక్కడ నా దగ్గర ఉన్న చిన్న పాకెట్ సైజు పాకెట్లో పెట్టుకుంటాం కదా, అలాంటి ఫోటో ఉందన్నమాట. ఇంకా మాకంటే ఇంకా మీకు తెలుసు కదా, ఇంకా మాకు పోస్టింగ్ల వల్ల ఇంకా పెద్ద పెద్ద ఫోటోలు అయితే మేము తీసుకొని వెళ్ళమన్నమాట. ఎక్కడికి వెళ్ళినా ఇంకా ఇలాగే చిన్న ఫోటోలు పెట్టుకొని పూజ చేసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం పెద్ద ఫోటోలు అయినా సరే ప్లేస్ ఉండదు, తర్వాత ఏంచి ఏదో ఒకటి జరగడం అవుతుంది. అందుకని చెప్పేసి ఇంకా చిన్న ఫోటోలు పెట్టి పూజ చేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇక్కడ ఏంచి స్వామివారి పాదాలండి, ఇవి రాముల వారి పాదాలు అనమాట. ఇక్కడ పెట్టుకొని పూజ చేస్తున్నాను. ఆ రోజు ఏంటంటే వెంకటేశ్వర స్వామి, కృష్ణుడికి, రాముల వారికి, సత్యనారాయణ స్వామి అంటే వీళ్ళందరూ ఆయనే కదా అవతారాలేనమాట. ఈ కలియుగంలో వెంకటేశ్వర స్వామి కాబట్టి వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకుంటాం కదా. ఇంక ఇక్కడ నుంచి పిండి దీపారాధన చేసుకుంటున్నానండి. పిండి ప్రమిదలు చేశానన్నమాట. బియ్యం పిండి అందులో కొంచెం బెల్లం వేసి కలిపేసి పెట్టేసి ప్రమిదల్లా చేసి పెట్టాను. ఇంకా తర్వాత అవన్నీ సర్ది పెట్టేసి ఉంచుకున్నానండి దేవుడి ముళ్ళు అయితే. తర్వాత బయటకు వచ్చి తులసమ్మ దగ్గర అయితే పూజ చేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే tholi ekadasi రోజు అంటే ఒక స్వామీజీ చెప్పారనమాట, ఫస్ట్ అయితే మనము తులసమ్మ దగ్గరే ఫస్ట్ పూజ చేసుకున్న తర్వాత అప్పుడు మనము ఇంట్లోన పూజ చేసుకోవాలంట. నేనైతే కొంచెం అంటే ఒక్కొక్కసారి ఇలాగే నేను పూజ చేసేస్తాను, ఫస్ట్ తులసమ్మ దగ్గరే పూజ చేసుకుంటాను అనమాట. ఇంక ఇక్కడ నుంచి తులసమ్మ దగ్గర పూజ చేస్తున్నాను. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఆ రోజు చేసుకున్నాను కదా. ఫాస్టింగ్ కూడా ఉన్నాను అనమాట. ఫాస్టింగ్ అంటే ఇంకా ఉపవాసం లేని వాళ్ళు ఉంటారు కదా, అంటే ఉండలేము, ఇంకా మాకు కొంచెం హెల్త్ బాగోదు ఉండలేము మేము అనుకున్న వాళ్ళు కూడా హ్యాపీగా ఉండగలమండి. నేను కూడా ఉండలేను అనమాట. అంటే నేను పెళ్ళికి ముందు అయితే ఫాస్టింగ్లు ఉపవాసాలు చేసేదాన్ని, కానీ పెళ్ళైన తర్వాత నాకు కొంచెం హెల్త్ బాగోక నేను చేయలేదన్నమాట. చాలా అంటే ఒక 5 years వరకు నేను ఉపవాసాలు అనేది చేయలేదు. ఇంకా తర్వాత నుంచి ఇంకా అంటే లాస్ట్ ఇయర్ నుంచే చేస్తున్నాను అనమాట. మాకు ఒక నోములు అయ్యాయి, మా ఇంట్లో చేసుకుంటారు నోములు, అప్పటి నుంచి చేస్తున్నానండి ఉపవాసం. ఆ రోజు ఉండడం తర్వాత నుంచి ఇంకా అలాగా కంటిన్యూ చేస్తున్నాను అనమాట. అది కూడా ఏంటంటే ఫుల్గా ఉండనండి ఉపవాసం అంటే, కొంచెం ఏంటంటే దాహం వేసింది అనుకోండి కొంచెం నీళ్ళు నోట్లో వేసుకోవడం, తర్వాత ఏం ఆకలిగా అనిపిస్తే, బాగా ఆకలిగా అనిపిస్తే ఏదో ఒకటి కళ్ళు తిరగడం కానీ అవుతూ ఉంటుంది కదా మనకి, అలాంటి టైంలో ఒక అరటిపండు తినడం అలా చేశాను అనమాట ఆ రోజు అంతే. ఫ్రూట్స్ తీసుకొచ్చని చెప్పేసి నేనైతే కడుపు నిండగా ఫ్రూట్స్ తినలేదండి, ఏదో ఒకటే తిన్నాను అనమాట. అది కూడా అరటిపండు, నాటువి దేశవాళీ ఉంటాయి కదా చిన్నవి, అదొకటే తీసుకున్నాను. కొంచెం ఏంటంటే కళ్ళు తిరిగినా ఎనర్జీ తగ్గినా సరే నీరసంగా ఉన్నా ఆ టైంలో తీసుకోవడం అంతేనండి. కొంచెం వాటర్ తాగడం అనమాట. ఆ రోజు ఈవినింగ్ వరకు అయితే అలాగే చేశాను. ఇంకా ఈవినింగ్ నైట్ అయితే ఫ్రూట్స్ తీసుకున్నా, పాలు తాగేసాను అనమాట. ఇంకా రైస్ అయితే అస్సలు తినకూడదండి ఆ రోజు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ పూజ చేసుకొని అయితే ఉపవాసం చెల్లించాను అనమాట. ఇంకా ఇలా చేసుకోవాలండి ఉపవాసం అయితే. ఇంకా ఇంట్లోన మీకు అరటిపళ్ళు ఫ్రూట్స్ ఏం లేదంటే బెల్లమైన ఉంటే బెల్లం కూడా నోట్లో వేసుకోవచ్చు అనమాట. కొంచెం ఎనర్జీ వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఇంకా కొంతమంది ఏంటంటే ఉపవాసం ఉన్నప్పుడు బయటకు వెళ్ళే పని ఉంటుంది, అప్పుడు ఆ టైంలో కూడా కోకోనట్ వాటర్ మనకి బయట దొరుకుతుంది కదా, అది తీసుకోండి. కానీ ఫుల్గా మాత్రము ఉండకండి. నేనైతే ఫస్ట్లో పెళ్ళికి ముందు మాత్రం ఫుల్గా ఉండేదాన్ని అనమాట. నీళ్ళు కూడా తాగేదాన్ని కాదు సంతోషిమాత పూజలు చేసినప్పుడు, ఉపవాసాలు ఉన్నప్పుడు అసలు వాటర్ కూడా తాగేదాన్ని కాదు ఈవినింగ్ వరకును. కానీ ఇప్పుడు ఉండలేకపోతున్నామండి ఎక్కువగా, ఎందుకంటే ఇప్పుడు పెళ్ళైన తర్వాత ఈ సిజరీన్స్ గట్రా అవుతున్నాయి కదా, పిల్లలు పుట్టడంగా డెలివరీ అవుతాం కాబట్టి కొంచెం ఏంటంటే ఉపవాసం ఉండడం కష్టం అనమాట. మనకి కొంచెం నీరసం అనిపిస్తుంది. అందుకని కొంచెం ఏంటంటే ఇలాగా ఒక ఫ్రూట్ కానీ కోకోనట్ వాటర్ కానీ తీసుకుంటే మనకు కొంచెం ఎనర్జీ ఇచ్చినట్టుగా అనిపిస్తుంది. ఇంకా హెల్త్ పూర్తిగా బాగాలేదు, ఇంకా అసలు చేయలేము అన్న వాళ్ళైతే అస్సలు చేయకండి ఉపవాసం. ఇలా దీపారాధన చేసుకొని భగవంతుడి దగ్గర కూర్చొని ఏకాగ్రతతో దండం పెట్టుకుంటే చాలండి. భగవంతునికి తెలియంది ఏటి లేదు కదా, అన్నీ ఆయన చూస్తూ ఉంటాడనమాట. మనం చేసే ప్రతిదీ కూడా ఆయన చూస్తూ ఉంటారు. అందరూ ఉపవాసం చేస్తున్నారు కదా మేము చేయలేమా అని చెప్పేసి అనుకుంటారు. అంటే హెల్త్ బాగోలేని వాళ్ళ గురించి చెప్తున్నానండి. వాళ్ళు కూడా ఇలాగ అనుకుంటారనమాట. కానీ అస్సలు చేయొద్దు. మన శరీరం సహకరించలేనప్పుడు ఉపవాసం చేసినా అది వ్యర్థమే అనమాట. ఆ స్వామికి కూడా ఇష్టం ఉండదు. మనం ఏంటంటే ఫుల్గా తినేసి కడుపు నిండాగా తినేసి ఇలాగా దీపారాధన చేసుకొని స్వామి ముందు కూర్చొని విష్ణు సహస్రనామాలు కానీ గోవిందనామాలు కానీ చదువుకోండి, మంచి జరుగుతుంది. అంతేగాని ఉపవాసం ఉండి మనం ఉపవాసం ఉన్నామనుకోండి ఇంకా ఇబ్బంది అవుతుంది అనమాట. ఇంట్లోన ఇంకా హెల్త్ ప్రాబ్లం అనేది వచ్చేసి అందరికి ఇబ్బంది పెట్టే వాళ్ళం అవుతాము. అస్సలు అలా చేయకండి. దేవుడి స్మరణ అయితే చేసుకోండి. దేవుడిని మనము ఏ స్థితిలో ఉన్న తలుచుకున్నా సరే ఆయన పలుకుతాడనమాట. నాకైతే ఆ నమ్మకం ఎక్కువగా ఉంటుందండి. నేను ఏ పరిస్థితిలో ఉన్నా భగవంతుడిని తలుచుకుంటాను, నాకు ఆ నమ్మకం ఉందన్నమాట. అందుకనే నేను చెప్తున్నాను. నాకేటంటే ఆ రోజు ఉపవాసం చేయాలని నాకు పుట్టింది మనసులోన. ఉపవాసం చేసి నాకు హెల్త్ కూడా బాగానే ఉందన్నమాట. అంతకుముందు బాగుండేది కాదు నాకు, ఇప్పుడైతే కొంచెం పర్వాలేదండి, బాగుందన్నమాట. హెల్త్ బాగుంది కాబట్టి ఇలాగా కొంచెం వాటర్ తాగి ఏదో ఒక ఫ్రూట్ తీసుకొని ఈవినింగ్ వరకు ఉన్నాను అనమాట ఆ రోజు పూజ చేసుకొని. ఇంక ఇక్కడ నుంచి తులసం దగ్గర పూజ అయిపోయింది కదా బయట, తర్వాత నుంచి ఇంట్లోన దీపారాధన చేసి ఫస్ట్ విఘ్నేశ్వరుడి దగ్గర వినాయక స్వామి దగ్గర అయితే పూజ చేసుకున్నాను. గంధము పసుపుతోని పూజ చేస్తాను నేను ఎప్పుడున్నో. ఇంకా పసుపు పూలు ఉంటాయి కదా వాటితో కూడా పూజ చేసుకున్నా మంచిదే. ఆ తర్వాత గౌరీమాతకి పసుపు కుంకుమ వేసి పూజ చేశాను. తర్వాత లక్ష్మీదేవికి అండి, లక్ష్మీదేవికి కూడా ఫస్ట్ పూజ చేస్తాను అనమాట. ఇక్కడ నుంచి ఇంకా వెంకటేశ్వర స్వామికి అయితే పూజ చేసుకుంటున్నాను అనమాట. ఆ రోజు ఏంటంటే ఇంకా గోవిందనామాలు అవన్నీ చదువుకున్నానండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంక ఇక్కడ ఏంచి తులసి దళాలు అయితే పూజ చేయలేదు, ఎందుకంటే ఇంకా ముందు రోజు ఏంటంటే మంగళవారం అయిపోయింది, తర్వాత ఏకాదశి రోజు కొయ్యకూడదు కదా, ఇంకా తులసి దళాలు తీయకూడదు. అందుకని చెప్పేసి ఇంకా నేను తులసి దళాలతో పూజ చేసుకోలేకపోయాను అనమాట. గులాబీలు ఉన్నాయి, వాటితోనే పూజ చేస్తానండి. ఇంకేది ఉంటే అది, అంతేగాని ఇంకా తులసి దళాలతోనే పూజ చేయాలి కదా కంపల్సరీగా, తీయకూడదు రోజుల్లో కూడా తీస్తే తప్పే కదా అది కూడాను. అందుకని నేను తీయలేదన్నమాట. ఇంకా మంగళవారం ఏకాదశి అయిపోయింది కాబట్టి తీయలేదు. తులసి చెట్ల కిందన ఉన్నాయండి మా క్వార్టర్స్ దగ్గర, తీసుకొచ్చి పూజ చేసుకోవచ్చు, కానీ అసలు తీయకూడదు కాబట్టి ఇంకా తీయలేదండి. ఇంక ఇక్కడేంచి గోవిందనామాలు చదువుకుంటున్నాను.
గోవిందనామాలు, విష్ణు సహస్రనామాలు అవన్నీ చదువుకోవచ్చు అనమాట ఏకాదశి రోజు. తర్వాత ఇంచి ఇక్కడ గోవిందనామాలు అయిపోయాక ఈ బుక్ ఉంది కదా, పెద్ద బుక్ తీసాను అనమాట. ఇందులోన ఒక పాట ఉంటుంది, అదైతే నాకు చాలా ఇష్టం అనమాట. ఆ పాట నేను ఏ పనిలో ఉన్నా నేను అది పాడుకుంటాను, నాకు అంత బాగా ఇష్టమండి ఆ పాట అంటే. అది ఏ పాట అంటే, నారాయణ నారాయణ జయ గోవింద హరే గోవింద హరే, నారాయణ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే, నారాయణ నారాయణ జయ గోవింద హరే గోవింద హరే, నారాయణ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే. ఇదేనండి ఆ పాట అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా పాడదాం అనుకున్నాను కానీ ఇంకా కాపీ రైట్స్ కానీ ఇంకేమైనా వస్తాయేమో అని భయం అనమాట. ఇంకా లెంత్ కూడా లేదు కదా వీడియో, ఎక్కువ ఉంటుంది, అందుకనే కొంచెం పాడి చూపించాను మీకు ఏ పాట అనేది. నాకు బాగా నచ్చుతుంది అనమాట ఈ పాట. ఈ పాట అనే కాదు, ఇంకా దేవుడి పాటలు, అమ్మవారి పాటలు కానీ శివుడి పాటలు కానీ ఏవైనా సరే అండి, కొన్ని కొన్ని పాటలు ఏంటంటే హార్ట్కి టచ్ అవుతాయి. ఇంకా అలాగా చాలా ఇష్టపడతాను నేనైతే. నాకైతే దేవుడి మీద భక్తి అనేది ఇప్పుడుది కాదండి, ఇది నాకు ఎప్పుడంటే 2010లో కరెక్ట్గా స్టార్ట్ అయ్యిందనమాట దేవుడి మీద భక్తి. అప్పటి నుంచి ఇప్పటి వరకు అలాగనే ఉంది. కాకపోతే ఏంటంటే పెళ్ళికి ముందు ఏంటంటే ఎక్కువగా పూజ చేసుకునేదాన్ని, ఏమైనా చదువుకునేదాన్ని, పాటలు పాడుకునేదాన్ని, చాలా ఉండేవన్నమాట. ఇప్పుడైతే కొంచెం తగ్గిపోయి ఇంకా మనకి ఉంటాయి కదా బిజీ అనేది, ఇంట్లోన వంట చేసుకోవడం, పిల్లల్ని చూసుకోవడం గట్టా ఉంటుంది కదా. ఇంకా కొన్ని కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి అవి కూడా చూసుకోవాలి కాబట్టి కొంచెం ఏంటంటే ఇలాగా చదువుకోవడం అవన్నీ తగ్గాయి అన్నమాట, పాటలు పాడుకోవడం కానీ. కానీ టీవీలో పెట్టుకొని మొబైల్లో పెట్టుకొని అయితే వింటానండి. అప్పుడు అలాగా నేను ఏదో పని చేస్తుంటూ పాడుకుంటాను అనమాట. నాకు బాగా ఇష్టం. కానీ వ్రతాలు మాత్రము ఒక 5 years తర్వాత మళ్ళీ నేను స్టార్ట్ చేయడం, అదే లాస్ట్ ఇయర్ చేశాను, తర్వాత ఇప్పుడు అలాగే చేస్తున్నాను అనమాట. కొన్ని కొన్ని అయితే అంటే ఆ రోజుకి బాగుంటే కొంచెం అంతా బాగుందనుకోండి, ఇంట్లో వాతావరణం కానీ హెల్త్ కానీ బాగుంటే నేను చేసుకుంటున్నాను అనమాట. అంతేగాని ఇంకా బలవంతంగా అయితే నేను ఎప్పుడూ చేయనండి. నాకు అన్నీ బాగుంటే, అన్ని వైపులు బాగుంటే చేస్తాను, లేదంటే మనసులోనే దేవుణ్ణి తలుచుకుంటాను అనమాట. ఏదైనా టీవీ ఆన్ చేసుకోవడం, మొబైల్ ఆన్ చేసుకొని చూసుకొని దేవుని తలుచుకుంటాను. భక్తి మాత్రం ఎవరు తీయలేరు కదా. మనము ఇప్పుడు ఏదైనా పూజ చేయలేకపోయినా సరే మనసులో ఉన్న భక్తి అయితే ఎవరు తీయలేరండి. అది భగవంతుడికి మాత్రమే తెలుసండి. అందుకని మనము ఏ పరిస్థితిలో ఉన్నా ఎలా ఉన్నా మన మనసులో కూడా ఏంటంటే ఏ కల్మషం లేకున్నా భగవంతుడిని తలుచుకొని మనం ఉంటే చాలండి. ఆ దేవుడి అనుగ్రహము ఎప్పటికీ మన మీద ఉంటుందన్నమాట.
మీరు ఏ పరిస్థితుల్లో ఉన్నా భగవంతుడిని తలుచుకోండి, అది కూడా కల్మషం లేకుండా భగవంతుడిని తలుచుకోండి, ఏమీ ఉండదన్నమాట. దేవుడి అనుగ్రహం ఎప్పుడు ఉంటుంది. మనము ఏ పరిస్థితుల్లో ఏ కష్టాల్లో ఉన్నా ఆ దేవుడి అనుగ్రహం ఉంటుంది. నేనైతే అది బాగా నమ్ముతానన్నమాట. ఇంకా మీతో అయితే చాలా విషయాలు వీడియోలో షేర్ చేసుకున్నాను మీతోని. ఇంక ఇక్కడ ఏంచి తాంబూలం కూడా పెట్టేశాను, స్వామివారికి తాంబూలం ఇచ్చేసి ఇంకా పచ్చకర్పూరం హారతి అయితే ఇస్తున్నానండి స్వామికి అయితే. ఆ రోజు పచ్చకర్పూరం హారతి ఇస్తే చాలా మంచిదంట, అందుకని ఇంకా ఇక్కడ స్వామివారికి అయితే ఇస్తున్నాను. ఇంకా నేను పూజ చేసేసరికి అయితే 11:30 అయిపోయిందండి ఆ రోజు. ఇంకా అలా పూజ చేసుకున్నాను అనమాట. మార్నింగ్ అయితే పూజ అయిపోయింది కదా, ఇంక ఈవినింగ్ కూడా సంధ్యా దీపారాధన కూడా చేసుకున్నాను, ఇంట్లోన పూజ చేసుకున్నానండి. పూజ అయిపోయిన తర్వాత వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాను. నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్దాం అనుకున్నాను, కానీ ఇంకా నాకు అవ్వదని చెప్పేసి ఆ రోజే వెళ్ళానండి గుడికైతే. ఇంకా next day morning lunch box prepare చేయడం అవన్నీ ఉంటాయి కదా అని ఆ రోజే వెళ్ళాను అనమాట. గుడికి వెళ్ళానంటే కొంచెం ఎక్కువసేపే కేటాయిస్తానండి ఉండడానికి, అక్కడ అలాగా కూర్చుంటానమాట, ప్రశాంతంగా అనిపిస్తుంది నాకైతే. ఇంకా గుడికి వెళ్ళిన తర్వాత అక్కడ బయటన పిండి దీపారాధన చేశానండి. బయట పూజ చేసుకొని ఇంకా లోపలికి వెళ్ళి స్వామివారిని కూడా దర్శనం చేసుకొని అభిషేకం చేయించాను. ఇంకా గోత్రనామాలు కూడా పంతులు గారు చెప్పి పూజ చేశారనమాట. ఇంకా గుడిలోకి వెళ్ళిన తర్వాత చాలాసేపు కూర్చున్నామండి. మా పాప కూడా నాతో వచ్చింది. ఇంకా స్వామివారిని మీరు కూడా దర్శనం చేసుకోండి. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ కూడాను స్వామివారి అనుగ్రహం అయితే మీకు కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.